Praise the lord అండి. Merry Christmas. అందరూ క్రిస్మస్ హడావిడిలో ఉండి ఉంటారు. కానీ నేను క్రిస్మస్ గురించి కొన్ని విషయాలు చెప్తూ ఉన్నప్పుడు దయచేసి విని అర్థం చేసుకొని మనం ఇతరులకు బోధించడానికి కూడా మనం నేర్చుకోవాలి కదా ముందు. అందుకని కొంచెం ధ్యాస ఇటు వైపు మళ్ళించమని వేడుకొంచిన చిన్న ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన స్తోత్రం ప్రభా. తండ్రి, ఈ క్రిస్మస్ దినాన క్రిస్మస్ అంటే ఏంటి, క్రిస్మస్ని గురించి మేము నేర్చుకోవాల్సిన విషయాలు ఏంటి, అవన్నీ కూడా నా ద్వారా మీరే నేర్పించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. ఎక్కడ చూసినా మేరీ క్రిస్మస్ మేరీ క్రిస్మస్ అంటూ వినిపిస్తూ ఉంటుంది కదా. మరి క్రిస్మస్ అంటే ఏంటి? చాలామందికి తెలిసిన విషయాలే, కానీ మళ్ళీ నా ద్వారా దేవుడు మీతో మాట్లాడుతున్నాడు అని జాగ్రత్తగా వినాలని కోరుకుంటున్నాను. క్రిస్మస్ అంటే ఏంటి? క్రిస్మస్ అంటే క్రీస్తుని ఆరాధించడాన్ని మనందరికీ తెలుసు. నిజ దేవుణ్ణి తలుసుకుంటూ ఆయన గొప్ప లక్షణాలు జ్ఞాపకం చేసుకుంటూ ఆరాధిస్తే మనకు శాశ్వత ఆనందము, శాంతి, సమాధానాలు లభిస్తాయి. ఈ క్రిస్మస్ సీజన్లో తండ్రి అయిన దేవుడు మనకు అనుగ్రహించిన చెప్పనశక్యమైన వరం రెండో కొరింథీ తొమ్మిది పదిహేనులో పౌలు అంటాడు కదా, ఈ చెప్పశక్యంగాని వరం, ఇంత గొప్ప వరాన్ని మనకు దేవుడు అనుగ్రహించాడు. అది ఆ వరం ఏంటి ఏంటి అంటే యేసుక్రీస్తు. ఆయనను మనం సొంతం చేసుకోవాలి. దేవుడు మనకు ఫ్రీగా ఇస్తూ ఉన్నాడు వరం. ఒక బహుమతిని ఎవరైనా ఇస్తే సంతోషంగా స్వీకరిస్తే ఇచ్చే వాళ్ళకి కూడా సంతోషంగా ఉంటుంది. అది కూడా మనం గమనించాలి. ఒక అంటే వివరించలేని అంత గొప్ప వరం దేవాది దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. తానే స్వయంగా ఈ లోకానికి వచ్చి మన కోసం ప్రాణం పెట్టడానికి సిద్ధపడి వచ్చిన దేవాది దేవుని గురించి మనము క్రిస్మస్ సందర్భంగా తలంచుకుంటూ ఉంటాం. మనం పొందుకున్న ఈ వరాన్ని స్వార్థంగా మన ఇద్దరినే ఉంచుకోకుండా ఇతరులకు కూడా పంచుకోవాలి అనేది కూడా దేవుడి కోరిక. మనం పొందుకుంటున్న ఆనందము, శాంతి, సమాధానాలు లేని వారికి పంచిపెట్టాలి. అదే క్రిస్మస్ అంటే. క్రిస్మస్ అంటే క్రిస్మస్ టైంలో దేవుడు మనకు ఇచ్చాడు కాబట్టి మనం కూడా ఇతరులకు ఇచ్చే వాళ్ళగా తయారవ్వాలి. ఈ లోకంలో ఆయన వెలుగుగా జీవిస్తూ పాపం అనే చీకట్లో ఉన్న వారిని ఆయన వెలుగులోకి తెచ్చాడు. మనం కూడా తీసుకురావాలి. అదే ఆయన మన మనం ఆయనకి ఇచ్చే రిటర్న్ గిఫ్ట్. బర్త్డే రోజు గిఫ్ట్లు ఇవ్వాలి కదా, మరి ఆయనకు మనం ఇచ్చే గిఫ్ట్ అది. ఈనాడు ప్రతి క్రైస్తవ గృహం మీద ఒక నక్షత్రం ఉంటా ఉంది. పోటాపోటీగా పెద్ద పెద్దవి పెడుతూ ఉన్నారు. ఊర్లల్లో కూడా, చిన్న ఊర్లల్లో చూస్తే కూడా దానికోసం ఒక స్ట్రక్చర్ తయారు చేసి చాలా యవనస్తులందరూ చేరి చాలా గొప్పగా చేస్తూ ఉంటారు. మా ఊరి నక్షత్రం పెద్దదంటే మా ఊరి నక్షత్రం పెద్దది అనుకుంటూ ఉంటారు. కానీ ఎప్పుడైనా దాని విషయం ఆలోచించారా? నేను ఈ మధ్య ఒక చిన్న చిన్న వీడియో క్లిప్పింగ్ చూశాను. ఒక అబ్బాయి, చిన్న అబ్బాయి చెక్కలతో కొడుతూ ఒక నక్షత్రం తయారు చేస్తూ ఉంటాడనమాట. వాళ్ళ అమ్మ పిలిచి ఏం చేస్తున్నానన్నా అంటే, నేను నక్షత్రం చేస్తున్నా, మన ఇంటి పైన పెట్టుకుందాము, లైట్ ఎట్లా అరేంజ్ చేయాలా అని ఆలోచిస్తున్నాను అని అన్నాడు. అని తర్వాత గమ్మున వాళ్ళ అమ్మ దగ్గర కూర్చొని, నాన్న ఎందుకమ్మా ఎప్పుడు కూడా ఇంట్రెస్ట్ చూపించాడు నక్షత్రం పెట్టుకోవడానికి, అందరూ పెట్టుకుంటారు కదా, మనం ఎందుకు పెట్టుకోకూడదు అని అడిగాడు వాళ్ళ అమ్మని. అడిగితే వాళ్ళ అమ్మ అనింది, మనము కేవలము ఇంటిపైన నక్షత్రం పెట్టుకున్నందువల్ల ఏం ప్రయోజనం ఉండదు నాన్న, మనము నక్షత్రాలుగా ఉండాలి. దేవుడు ఆ నక్షత్రాన్ని ఎందుకు పంపించాడు? జ్ఞానులకు దారి చూపించడానికి, జ్ఞానులకు యేసుప్రభు పుట్టాడు అని చూపించడానికి, దారి చూపించడానికి పంపించాడు. మనం కూడా అలాంటి దారి చూపించే వాళ్ళంగా ఉండాలి. ఒక్కసారి నువ్వు దానియేలు పన్నెండు మూడులో దానియేలు ప్రవక్త చెప్పిన మాటలు చదువుతావా అని అడిగింది. ఆ అబ్బాయి బైబిల్ తీసుకొచ్చి చదువుతూ ఉన్నాడు. మనం కూడా చదువుకుందామా? బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారై ప్రకాశింతురు. నీతి మార్గమును అనుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రం వలె నిరంతరమును ప్రకాశించెదరు అని చదివాడు అనమాట. బుద్ధిమంతులైతే, మనమంతా బుద్ధిమంతులమే అని అనుకుంటున్నాం కదా, మరి బుద్ధిమంతులు ఏం చేయాలి? ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారై ప్రకాశిస్తారు, ప్రకాశించాలి. మనము దేవుడు దేవుడు వెలుగును తీసుకొని ప్రకాశిస్తున్న వాళ్ళంగా ఉండాలి. నక్షత్రాలు కానీ చంద్రుడు కానీ వాళ్ళకు సొంత వెలుగు లేదు. సూర్యుడి నుంచి తీసుకున్న వెలుగుతో ప్రకాశిస్తూ ఉంటాడు చంద్రుడు. అదేవిధంగా మనం కూడా ప్రకాశిస్తూ ఉండాలి. దేవుని దగ్గర నుంచి తీసుకున్న వెలుగు ఇతరులకు ప్రకాశించాలి. నీతి మార్గం అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రం వలె నిరంతరము ప్రకాశించెదరు అని దేవుడు దానియేలు ద్వారా మాట్లాడుతున్నాడు. నీతి మార్గమును అనుసరించి నడుచుకొనున్నట్లు. నీతి మార్గం ఎవరు నేర్పించారు? మన స్వనీతి దేవుని ఎదుట మురిగుడ్డల్లాంటిది. దేవుని నీతి ఎప్పుడైతే మనం యేసుప్రభువును నమ్ముకుంటామో, యేసుప్రభు మన రక్షకుడని అంగీకరిస్తామో, ఆ రోజున మన పాపాలు క్షమించబడి ఆయన రక్తంలో మనం కడగబడి నీతిమంతులుగా తీర్చిదిద్దబడతాం. నీతి వస్త్రాన్ని మనకు కప్పుతాడు దేవుడు. మరి అటువంటి నీతిని, ఆ నీతి మార్గంలోకి మనం ఇతరులను నడిపించాల్సిన అవసరం ఉంది. అప్పుడు మనం నక్షత్రం వలె నిరంతరం ప్రకాశిస్తాము అని చెప్తూ ఉన్నాడు. అలాంటి నక్షత్రాలుగా మనం కూడా ఈనాడు ఉండాలి. మొదటి క్రిస్మస్ రోజున, అంటే యేసుప్రభు పుట్టినరోజున, చెప్పసఖ్యంగాని దేవుని వరాన్ని, అంటే యేసు యేసుప్రభు మెస్సయ్య కొర మెస్సయ్య మెస్సయ్య కొరకు ఎదురు చూస్తున్న దినాలవి.
పాలస్తీనా దేశంలో కరువు భయంకరంగా ఉంది. రోమియోల పాలనలో యూదా జనాంగము అణిచివేయబడుతున్న తరుణంలో వాళ్ళ సమస్యలన్నిటినీ తీర్చే విమోచకుని కొరకు ఎదురు చూస్తున్నారు ఆనాటి ప్రజలు. ఈ మెస్సయ్య ఎవరు? మెస్సయ్య అంటే మామూలుగా హెబ్రీ భాష అది. దానికి అర్థం ఏంటంటే అభిషక్తుడు. ఇంకా ఇప్పుడు మనం క్రీస్తు అనేది కూడా దాంట్లో నుంచే వస్తుంది. క్రిస్టాస్ అంటారు, క్రీస్తు, డెలివరర్, రక్షకుడు, యేసు, ఇట్లాంటివన్నీ కూడా మెస్సయ్య అనే అర్థం నుంచే వస్తాయి. ఈ మెస్సయ్య ఎవరు అంటే ఆరు వేల సంవత్సరాల కిందట తండ్రి అయిన దేవుడు చేసిన వాగ్దాన నెరవేర్పు. ఆరు వేల సంవత్సరాల కిందటంటే ఆదాము సృష్టించబడినప్పుడు ఆదికాండంలో మనం చూస్తాం. ఆదికాండం మూడు పదైదులో ఆదాము హవ్వలు పాపం చేసినప్పుడు దేవుని దగ్గర నుంచి దూరం అయిపోతారు. తిరిగి వాళ్ళు పరిశుద్ధులైన దేవుని దగ్గరికి పాపం లేని వారిగా రావాలి అంటే వాళ్ళ చేత కాదు, వాళ్ళకి అసాధ్యం అది. కేవలం దేవుడే ఒక మార్గం చూపించాడు. ఆ మార్గం ఏంటి ఏంటి అంటే మూడు పదైదులో ఆయన చేసిన వాగ్దానం. యాక్చువల్గా ఈ వాగ్దానం నెరవేర్పే బైబిల్ అంతా కనపడుతుంది. అందుకని దేవుడు ఏం చేసినా మెస్సయ్య కొరకే, ఆ ప్రణాళిక నెరవేరడానికే, ఆయన చేసిన వాగ్దానం నెరవేర్చడానికే అన్ని ప్రణాళిక ప్రకారం జరిగినాయి అన్నమాట. ఆదికాండము మూడు పదైదులో దేవుడిచ్చిన వాగ్దానం ఒకసారి చదువుకుందాము. మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరం కలుగజేసేదను, అది నిన్ను తల మీద కొట్టును, నువ్వు దాన్ని మడిమ మీద కొట్టుదువు అని చెప్పాను. ఈ వాగ్దానం యేసు ప్రభు ఈ లోకంలో స్త్రీ కుమారునిగా పుట్టి, స్త్రీ సంతానంగా పుట్టి అపవాది సంతానం సంతానానికి వైరం కలుగజేస్తాను అంటున్నాడు. అపవాది యేసు ప్రభు మడిమ మీద కొడతాడు, కానీ యేసు ప్రభు ఆయన తల చితక్ కొడతాడు. అది సిలువలో జరిగిన కార్యం. అయితే అది ఈ ఆదికాండం మూడు పదైదులో దేవుడు చెప్పిన టైంకు అది జరగలేదు కదా. వాగ్దానం, దేవుడు వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. వాగ్దానం నెరవేర్పే బైబిల్ అంతా కూడా మనకు కనపడుతుంది. ఆదికాండం ఆరు ఎనిమిదిలో దేవుడు దేవుడి దృష్టిలో కృప పొందిన నోవహును దేవుడు మన ముందుకు తీసుకొచ్చాడు. ఆరవ అధ్యాయంలో మనం చూస్తే అప్పటికి ప్రపంచంలో ఉన్న జనాంగం అంతా కూడా చాలా భయంకరంగా తయారయ్యారు. అటువంటి సమయంలో దేవుడు నేను ఎందుకు ఈ సృష్టించానా వీళ్ళని అని బాధపడుతూ అందరినీ నాశనం చేయాలనుకున్నప్పుడు నోవహు ఆయన దృష్టికి నీతిమంతుడిగా కనపడ్డాడు. నోవహు ఆయన కుటుంబాన్ని దేవుడు జలప్రలయం నుంచి రక్షించినట్టుగా మనం చూడగలం. తర్వాత ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది అధ్యాయాలన్నీ మనం చదివితే నోవహు ఆ జలప్రలయం నుంచి తప్పించుకున్నాక ఆయన భార్య, ముగ్గురు కుమారులు, వాళ్ళ భార్యలు, వీళ్ళు మాత్రమే సేవ్ సేవ్ అయ్యారు. మానవాళి మానవాళి అంతా కూడా నాశనం అయిపోయింది. అటువంటి సమయంలో షేతు యాపెతు, హాము వీళ్ళు ముగ్గురు నోవహు కుమారులు. అందులో నుంచి షేతు కుమారుడిగా యేసుప్రభు రానై ఉన్నాడు అనే విషయం కూడా ఆదికాండము తొమ్మిది ఇరవై ఆరులో షేము దేవుడైన యెహోవా స్తుతింపబడునుగాక అని నోవహు చెప్తూ ఉన్నాడు. హాము యాపెతు కంటే అతను ఘనపరచబడతాడు అని అక్కడ ప్రవచనాత్మకంగా చెప్పబడ్డాడు. అతని సంతానంగా మెస్సయ్య వస్తాడనే సూచన మనకు కనపడుతుంది. లూకా సువార్త రెండవ అధ్యాయము ముప్పై వచనంలో సుమెయోను అక్కడ యేసు ప్రభువును చిన్న శిశువుగా ప్రతిష్ఠించడానికి తీసుకెళ్తారు కదా, అటువంటి సమయంలో ఆ సుమెయోన్ అనే పెద్ద ఆయన అక్కడ ఉంటాడు. ఆ శిశువుని చేతుల్లో ఎత్తుకొని దేవుణ్ణి స్తుతిస్తూ, నాదా అన్యజనులకు నిన్ను దేవ్ మహిమపర బయలుపరచడానికి వెలుగ్గాను, నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగాను నువ్వు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ అని మెస్సయ్యను గురించి చెప్పాడు. అన్యజనులు అంటే మనమందరము, మనము యూదులం కాదు. బైబిల్లో మూడు రకాల మనుషులు కనపడతారు: యూదులు, అన్యులు, క్రైస్తవులు. మనము అన్యుల దగ్గర నుంచి యేసుప్రభువుని నమ్మి క్రైస్తవులుగా మారిన వాళ్ళం. విశ్వాసం ద్వారా అబ్రహాం కుమారులము, మేము కూడా అబ్రహాం సంతానమే అని అనుకుంటాం. అది కేవలం రక్త సంబంధం కాదు, కానీ విశ్వాసం ద్వారా మనము దేవుని పిల్లలం కాబట్టి, దేవుని పిల్లలైనప్పుడు అబ్రహాం సంతానం అంటే అబ్రహాము ద్వారా ప్రపంచమంతా ఆశీర్వదించబడాలని దేవుని ప్రణాళిక. మనం ఎప్పుడు కూడా ఎప్పుడైనా విశ్వాసం ద్వారా అబ్రహాం కుమారులము కాబట్టి మనల్ని రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. మనల్ని అంటే అన్యజనులకు నిన్ను అంటే దేవుణ్ణి బయలుపరచుటకు వెలుగ్గాను, నీ ప్రజలైన ఇజ్రాయేలుకు మహిమగాను నువ్వు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ అని మెస్సయ్యను గురించి, ఆ చిన్న బేబీని గురించి సుమెయోను చెప్తూ ఉన్నాడు. ఆదికాండం ఇరవై రెండు పద్దెనిమిదిలో అబ్రహాం సంతానము అంటే యేసుక్రీస్తు ద్వారా సకల జనులు ఆశీర్వదించబడతారని దేవుడిచ్చిన వాగ్దానం కూడా మనం చూడగలం. ఆదికాండం నలభై తొమ్మిది ఎనిమిది నుంచి పదిలో యాకోబు తన కుమారులను ఆశీర్వదిస్తూ యూదా వంశస్థుడే మెస్సయ్యగా వస్తాడని ప్రవచనాత్మకంగా చెప్పాడు. తన కుమారుడైన యూదాను ఆశీర్వదిస్తూ ఆశీర్వదించబడిన వాళ్ళు అని చెప్పి చెప్తాడు. నిర్గమకాండంలో యూదా కుమారుడైన లేవి వంశం నుండి వచ్చిన మోషేను ఐగుప్తీయుల విమోచకునిగా దేవుడు ఉంచాడు. అక్కడ యాకోబు ఇచ్చిన ప్రవచనము కొద్దిగా ఫుల్ఫిల్ అయింది. అంటే ప్రవచనాలు ఎప్పుడు చాలా రకాలు ఉంటాయి. కొన్నేమో అప్పుడే అప్పుడే నెరవేరుతాయి, అంటే కొన్ని సంవత్సరాల తర్వాత.
కొన్నేమో ఇంకా భవిష్యత్తులో నెరవేరాల్సి ఉన్నాయి, కొన్నేమో అప్పుడు కొద్దిగా అంటే ఒకసారి అది కూడా అక్కడ కూడా నెరవేరుతాయి, కానీ ఫ్యూచర్లో కూడా నెరవేరుతాయి. ఆ విధంగా ఈ ప్రవచనము మోషేను ఒక మెస్సయ్యగా, ఒక రక్షకుడిగా ఐగుప్తు బానిసత్వం నుంచి ఉన్న ఇజ్రాయెల్ జనాంగాన్ని బయటికి తీసుకురావడానికి వాడుకున్నాడు దేవుడు. మరి అక్కడ అక్కడ అదేమో ఫిజికల్ రక్షణ, కానీ యేసుప్రభు మనకిచ్చిన రక్షణ ఆత్మీయ రక్షణ, ఫిజికల్ బోత్ ఫిజికల్ అండ్ ఆత్మీయ రక్షణ. అది దేవుడు అక్కడ కొంచెం ఫుల్ఫిల్ చేసిన, అది కూడా మోషే యూదా సంతానమేనండి. మరి ఆ విధంగా దేవుడు ప్రతిదీ చూపిస్తూ ఉన్నాడు. ద్వితీయోపదేశకాండం పద్దెనిమిది పదిహేను నుంచి పద్దెనిమిది వరకు మనం చూస్తే పద్దెనిమిదవ వచనంలో మోషే చెప్పిన మాట అపొస్తలుల కార్యము మూడు ఇరవై రెండులో పేతురు ఇజ్రాయేళ్లతో చెప్పాడు. అంటే మనం ఎప్పుడు కూడా పాత నిబంధనను నెగ్లెక్ట్ చేయకూడదు. పాత నిబంధనలో చెప్పబడిన మాటలు కొత్త నిబంధనలో నెరవేరినట్టుగా మనం చూస్తాం. పాత నిబంధన కొత్త నిబంధనకు నీడ లాంటిది. మరి పేతురు ఇజ్రాయెల్తో ఏం చెప్పాడో ఒకసారి మనం చూస్తే, మోషే ప్రజలతో మాట్లాడుతూ నీ వంటి ప్రవక్తను వారి కొరకు పుట్టించెదను అని ప్రభువు నాతో చెప్పాడు అని మోషే అక్కడ ఇజ్రాయెల్ ప్రజలతో చెప్తూ ఉన్నాడు. ఈ మాటని పేతురు చెబుతూ ప్రభు చెప్పిన ప్రవక్త యేసు ప్రభువే అని చెప్పాడు. యాక్చువల్గా అప్పుడు జనాలు ఏమనుకున్నారంటే మోషే తర్వాత వచ్చిన యెహోషువనే ఆ ప్రవక్త, యెహోషువ గురించే మోషే చెప్పాడు అని వాళ్ళు అనుకున్నారు. కానీ అట్లా కాదు, ఆ ప్రవక్త ఇప్పుడు మనం చూస్తున్న యేసు ప్రభువే, మీరు చంపిన యేసు ప్రభువే అని చెప్పి పేతురు చెప్తాడనమాట. దేవుడు చేసిన ప్రతి పని కూడా ఈ ప్రణాళిక నెరవేర్పే మెస్సయ్య కొరకే చేశాడు. రెండో సమూయేలు ఏడు పదకొండు నుంచి పద్నాలుగు వరకు మనం చదివితే అక్కడ దేవుడు దావీదుతో చేసిన నిబంధన, శాశ్వత నిబంధన, మెస్సయ్యను గురించిన ప్రవచనం అది. అవే మాటలు మళ్ళీ లూకా ఒకటి ముప్పై మూడులో గాబ్రియల్ దూత మరియతో చెప్పాడు. గర్భవతి అవుతావని చెప్పినప్పుడు ఆమె గర్భం నుంచి వచ్చిన కుమారుడు ఎంత గొప్పవాడో ఆ అమ్మాయికి అర్థమయ్యేదానికి ఆ విషయాలన్నీ చెప్పాడు. అక్కడ దేవుడిచ్చిన వాగ్దాన నెరవేర్పు మరియ గర్భం నుండి యేసు రాకతో నెరవేరింది. అవన్నీ కూడా మనం గమనించాలి. నేను వచన ఆధారంగా ఎందుకు చెప్తున్నాను అంటే మనం నమ్మాలి, మన హృదయంలో అది ఈ సత్యాలన్నీ స్థిరపరచుకున్నప్పుడు ఇతరులకు మనం చెప్పడానికి ఈజీగా ఉంటుంది, ఇష్టంగా చెప్తామన్నమాట. మనం చెప్పినప్పుడు ఏదైనా కూడా ఆథెంటిక్గా ఉండాలి. బైబిల్ ప్రకారం ఉన్నప్పుడు వినే వాళ్ళకి కరెక్ట్ కదా అనిపించాలి. ఆ విధంగా మనం నేర్చుకోవాలి.
ఈ ఇట్లా అంటే నెరవేర్పులు, వాగ్దాన నెరవేర్పులు, ప్రవచన నెరవేర్పులు చాలా కనపడతాయి మనకు న్యూ టెస్ట్మెంట్లో. మరి ఇంకా రెండు మూడు చూపిస్తాను. యెషయా గ్రంథము ఏడు పద్నాలుగులో కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టును అనే మాట ఉంది. అదే మాట తిరిగి యోసేపుతో గాబ్రియేలు దూత చెప్తూ ఉన్నాడు మత్తయి ఒకటి ఇరవై రెండులో. అక్కడ కూడా ఆ మాట ఉంటుంది. తర్వాత యెషయా తొమ్మిది రెండులో చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూస్తున్నారు అని వ్రాయబడి ఉంది. అదే మాట సుమెయోను లూకా ఒకటి ముప్పై రెండులో చెప్తూ ఉన్నాడు. ఆ విధంగా ప్రతిదీ కూడా యేసుప్రభుని గురించిన ప్రతి మాట కూడా నెరవేరింది, ప్రాఫిటికల్గా చెప్పినది. అంతేకాకుండా మనం ఇంకొక సం ఇంకొక మాట గమనించాలి. యేసుప్రభుని గురించి ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ప్రతి గ్రంథంలో రాయబడింది. మీరు అవన్నీ కూడా ఇన్వెస్టిగేట్ చేసి ఎక్కడ ఏంటి అని ఆలోచిస్తే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మరి అవన్నీ కూడా మీరు చదవాలండి. మీకా ఐదు రెండులో బెత్లెహేం గురించిన ప్రవచనం మనకు కనపడుతుంది. బెత్లెహేం ఎఫ్రాతా, యూదావారి కుటుంబంలో నువ్వు సల్ స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇజ్రాయేలును ఏలుబోవాడు నీలో నుండి వచ్చును అనే మాట ఉంది. అదే మాట హేరోదుతో ప్రధాన యాజకులు శాస్త్రులు చెప్పారు. అది మత్తయి రెండు ఐదులో కనపడుతుంది. ఇంకా దానియేలు తొమ్మిది ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరులో కూడా ఏ డెబ్బై వారాల ప్రవచనంలో కూడా మెస్సయ్య రావడం గురించిన ప్రవచనము కనపడుతుంది. క్రిస్మస్ కేంద్రము మెస్సయ్య రాకడ. క్రిస్మస్ పండగ అసలు చేయాలన్నా వద్దా అని కూడా చాలామంది ఆలోచిస్తూ ఉంటారు, బైబిల్లో రాయలేదు కదా అని. మనం ఎందుకు రాయలేదని మనం ఎందుకు ఆపాలి అంటే మన ప్రభు మన దగ్గరికి వచ్చాడనే సంతోషం మనం ఇతరులతో పంచుకోవద్దా? బైబిల్లో రాస్తేనే మనము పాటించాలని రూల్ ఏం లేదు కదా. ఇది సంతోష వార్త. అందరికీ ప్రీచ్ చేయమని యేసుప్రభు చెప్పాడు కదా. ఈ విధంగా కూడా మనం ప్రీచ్ చేయొచ్చు. మిష చేత నేను ఏదో విధంగా సువార్త ప్రకటించాలి అని పౌలు చెప్పాడు. మరి ఆ విధంగా మనము ఈ క్రిస్మస్ ఆచరించడం ద్వారా అందరి కళ్ళు, అన్యుల కనులన్నీ మన మీదనే పడతాయి. ఎందుకు ఆచరిస్తున్నారు అన్న ఆలోచన వాళ్ళలో తప్పనిసరిగా కలుగుతుంది. అవకాశం ఉంటే మనం కూడా చెప్పచ్చు వాళ్ళకి. అందుకని ప్రతి ఒక్కరు కూడా క్రిస్మస్ సందేశంలోని అర్థం మనం తెలుసుకోవాలి. మెస్సయ్య జన్మించినప్పుడు చాలామంది గుర్తించలేరు, కానీ ఇప్పుడైనా సంఘం ఎత్తబడే సమయానికి మనం సిద్ధపడాలి. రెండో రాకడ సమీపిస్తూ ఉంది. మనం ఆయన్ని గుర్తించలేకపోతే మనం వదిలిపెట్టబో పడబోతాం. అప్పుడు తీర్పు దగ్గర నిలబడాల్సి వస్తుంది. నిత్య నరకానికి వెళ్ళ వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి దయచేసి కళ్ళు తెరవండి, తొందరగా దేవుణ్ణి నమ్ముకోండి. ఇంతవరకు మెస్సయ్య గురించి అనేక ప్రవచనాలు చూసాం కదా. రుజువులతో సహా చూపిస్తే కానీ కొంతమంది నమ్మరు. కాబట్టి ఇహలోకపరమైన అంటే యేసుప్రభుని గురించి తెలియకున్నా కూడా ఆర్గ్యూ చేస్తూ ఉంటారు. వాళ్ళకు కూడా చెప్పేదానికి మనము సిద్ధపడాలి. సెక్యులర్ పీపుల్ అంటే యేసుప్రభుని తెలియకుండా ఇహలోకంలో ఉండే వాళ్ళకు కూడా చెప్పేదానికి వీలుగా వాళ్ళు అర్థం చేసుకునే విధంగా ఇహలోకపరమైన రుజువులతో మనము చెప్పగలిగితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. యాక్చువల్గా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, పాత నిబంధనలో యేసుప్రభు వస్తాడు, మెస్సయ్య వస్తాడు, క్రీస్తు వస్తాడు అని విన్నాం, ప్రవచనాత్మకంగా చెప్పబడింది. సువార్తలలో ఆయన వచ్చాడు, ఆయన చేసిన కార్యాలన్నీ కూడా రికార్డ్ చేయబడి ఉన్నాయి. మరి పత్రికల్లో కూడా, పత్రికల్లో అయితే చాలా చోట్ల ఆయన తిరిగి వస్తాడు అని చెప్పబడింది. తిరిగి వస్తాడు, సిద్ధపడండి అని చెప్తూ ఉన్నాడు. మరి లూకా సువార్త రెండవ అధ్యాయము ఒకటి నుంచి ఏడు వరకు మనం చదువుకొని దాంట్లో యేసుప్రభుని గురించిన ఏడు సెక్యులర్ రీజన్లు కూడా మనం చూద్దాం. అయితే బైబిల్లో నలుగురు సువార్థికులు చ రాసినేటి మనము చదివి అర్థం చేసుకోవాలి. నాలుగు సువార్తలలో డిఫరెంట్ పిక్చర్స్ మనకు కనపడతాయి. మత్తయిలో ఏమో ఆయన రారాజుగా చూపిస్తున్నారు, మార్కులో ఏమో ఆయన వధింపబడే గొర్రెపిల్లగా ఈ లోకానికి వచ్చిన సేవకుడిగా చూపిస్తూ ఉన్నాడు, లూకా సువార్తలోనేమో ఆయన మనిషి కుమారుడిగా చూపిస్తూ ఉన్నాడు, తర్వాత యోహాను సువార్తలోనేమో ఆయన దేవుని కుమారుడు అని చూపిస్తున్నాడు. లూకా సువార్తికుడు ఆయన రాసిన వాడు డాక్టర్ బై ప్రొఫెషన్. డాక్టర్ కాబట్టి మానవుడిగా ప్రూవ్ చేస్తూ మానవుడికి ఉండే లక్షణాలన్నీ కూడా చూపిస్తున్నాడు. డాక్టర్లు బర్త్ సర్టిఫికేటు, డెత్ సర్టిఫికేట్లు ఇస్తారు కదా, అదేవిధంగా లూకా సువార్తికుడు రెండవ అధ్యాయంలో బర్త్ సర్టిఫికేట్ ఇచ్చాడు. ఇరవై రెండవ ఇరవై మూడవ అధ్యాయం నలభై ఆరో వచనంలో ఆయన ప్రాణం విడిచెను అని డెత్ సర్టిఫికేట్ కూడా ఇస్తూ ఉన్నాడు. లూకా సువార్తికుడు రాసినంత డీటెయిల్డ్గా ఒక మానవుడిగా చేసిన పనులు ఇంకా వేరే సువార్తల్లో లేవు. ఆయన ఏడ్చెను, ఆయన దాహం కొన్నాడు, ఆయన ఆకలి కొన్నాడు, నిద్రపోయాడు, ఇట్లాంటి విషయాలన్నీ కూడా ఆయన మానవుడిగానే ఉన్నాడు. సంపూర్ణ మానవుడిగా, సంపూర్ణ దైవత్వంతో ఆయన ఈ లోకానికి వచ్చాడు అనే విషయం రుజువు చేస్తూ ఉన్నాడు లూకా. మరి ఇక్కడ ఒకటి ఒకటి నుంచి ఏడు వరకు ఉన్న వాక్య భాగాన్ని నేను చదివి వినిపిస్తాను. ఆ దినములలో, లూకా రెండు ఒకటి నుంచి ఏడు, ఆ దినములలో సర్వలోకమునకు ప్రజాసంఖ్య వ్రాయవలెనని కైసరు ఔగు ఔగుస్తు వలన ఆజ్ఞ ఆయెను. ఇది కురేనియు సిరియా దేశమునకు అధిపతి అయి ఉన్న ఉన్నప్పుడు జరిగిన మొదటి ప్రజా ప్రజాసంఖ్య. అందరూ ఆ సంఖ్యలో వ్రాయబడుటకు తమ తమ పట్టణాలకు వెళ్ళిరి. యోసేపు దావీదు వంశంలోనూ గోత్రంలోనూ పుట్టినవాడు కనుక తనకు భార్యగా ప్రదానం చేయబడి గర్భవతి అయి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబడుటకు గలియలో గలిలయలోని నజరేతు నుండి యూదయలోని బెత్లెహేమనబడిన దావీదు ఊరికి వెళ్ళెను.
వారు అక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను కనుక తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రంలో వారికి స్థలం లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. ఈ వాక్యభాగం మనం చాలాసార్లు విని ఉంటాం. అయితే దీంట్లో మనము ఇతరులకు బోధించడానికి మనం నేర్చుకోవాల్సిన సెక్యులర్ పాయింట్స్ ఏంటంటే, అంటే ప్రపంచ చరిత్ర, బైబిల్ చరిత్ర అన్ని సమాంతరంగా జరిగినాయి అని రుజువు చేయగలిగాలి. ఈ రాజుల పేర్లు హిస్టారికల్గా కూడా ఉన్నాయి కదా, హిస్టరీలో కూడా కనపడుతుంది. ఏ రాజులు అక్కడ మనకు అగస్టస్ సీజర్, కైసర్ ఔగుస్తు, రోమన్ ఎంపరర్ ఆయన. మరి కురేనియు సైరీన్ ఆయన సిరియా రాజు. ఈ ఇద్దరు పేర్లు అక్కడ రాయబడి ఉన్నాయి. అంటే పొలిటికల్గా, హిస్టారికల్గా ఇది ప్రూఫ్. మీరు హిస్టరీ హిస్టరీ గ్రంథాలు చదివితే వీళ్ళిద్దరు కూడా ఆ టైంలో కనపడతారు. బీసీ బీసీ నాలుగు నుంచి బీసీ ఇరవై నుంచి అట్లా ఆ ప్రాంతాల నుంచి మళ్ళీ ఏడి ఫోర్ వరకు హేరోద్ రాజు ఉన్నాడు. ఇట్లా ఒకరిని గురించి అట్లా నేర్చుకోవచ్చు అనమాట. ఇద్దరు వీళ్ళిద్దరిని కను మనకు కను చూపిస్తున్నాడు. తర్వాత మొదటి ప్రజాసంఖ్య మొదటి ప్రజాసంఖ్య ఆ కాలంలో రాయబడింది. అంటే ఇది అఫీషియల్ న్యూస్. ఆర్కియాలజిస్ట్ కూడా దీన్ని ప్రూవ్ చేశారు రికార్డ్స్ చూసి. ఆ టైంలో అంటే యేసుప్రభు ఎక్కడ ఎప్పుడు పుట్టినాడో కరెక్ట్గా మనకు తెలియదు కాబట్టి ఆ టైంలో రెండు రెండేండ్లు ఒక సంవత్సరం రెండేండ్లు చూస్తే దాదాపు డెబ్బై మంది యేసు అనే వాళ్ళు రిజిస్టర్ అయ్యి ఉన్నారు యేసు అనే పేరుతో. ఆ పేరు అక్కడ ఆ కాలంలో చాలా కామన్ అనమాట. యేసు క్రీస్తు, మన మనం చెప్పుకునే క్రీస్తు యేసు, ఆయన ఆయన కూడా వాళ్ళలో ఒకడు అయ్యి ఉండొచ్చు అని డిసైడ్ చేసుకున్నారు. అయితే యోసేపు మరియల పేర్లు రిజిస్టర్ చేయబడి ఉన్నాయి. ఆ విధంగా మనం ఆర్కియాలజీ ప్రకారం ప్రూవ్ చేసినారు, ప్రూవ్ చేసుకోవచ్చు. తర్వాత జాగ్రఫికల్ ప్రూఫ్, ఆయన రారాజుగా లోకాన్ని ఏలడానికి వచ్చాడు. మరి ఆయన ఎక్కడ పుట్టాడంటే బెత్లెహేంలో. బెత్లెహేము గ్లోబ్లో మనం గ్లోబ్ చూస్తే దాంట్లో మధ్య పాయింట్ అనమాట, మిడ్ పాయింట్. మిడ్ పాయింట్లో ఎందుకు పుట్టాడు అంటే యాక్సెసిబిలిటీ, ప్రపంచం యావత్తు అక్కడికి వచ్చి ఆయనను ఆరాధించే సమయం వస్తుంది. రెండవ రాకడలో వెయ్యేళ్ల పాలనలో తప్పనిసరిగా అందరూ ఆయనను ఆరాధించేదానికి వస్తారు. అందుకనే ఆ పాయింట్ బెత్లెహేం, బెత్లెహేంలోనే ఆయన మందిరం వెలుస్తుంది. ఆ విధంగా బెత్లెహేం. తర్వాత దావీదు పట్టణం, దావీదు పట్టణంకు వాళ్ళు వచ్చినారు. వీళ్ళు రాజవంశస్థులు. మరియా యోసేపు ఇద్దరు కూడా యూదా వంశం నుంచి వచ్చిన వాళ్ళు. యూదా యూదా వాళ్ళకి, యూదులకు యూదా వంశస్థులకి దావీదు పితరుడు. దావీదు ఊరేంటి? బెత్లెహేం. అందుకని వీళ్ళు వాళ్ళ పేర్లు రిజిస్టర్ చేసుకోవడానికి, ప్రజా సంఖ్యలో నమోదు నమోదు చేయించడానికి వాళ్ళ స్వగ్రామం అక్కడ ఉండే వాళ్ళు వాళ్ళు ఉండేది గల్ గల్లేలో ఉన్నారు. కానీ వాళ్ళు యూదయలో ప్రాంతంలోని బెత్లెహేంకు రిజిస్టర్ చేయడానికి వచ్చారనమాట. అది ఎన్ని ఎన్నో మైళ్ళు దూరం నడుచు అదే గాడిద మీద ఎక్కించుకొని తీసుకొచ్చినాడు. దాదాపు తొంభై మైళ్ళు ఉంటుంది అని అంటారు. మరి ప్రెగ్నెంట్గా ఉండే ఆమెను తీసుకొని వచ్చాడు అక్కడికి యోసేపు. దావీదు పట్టణం బెత్లెహేం అని మనకు తెలుసు బైబిల్ బిబ్లికల్గా. తర్వాత ఆమె గర్భం ధరించి, కన్యక గర్భం ధరించి ఆయన పుట్టడము, పశువుల తొట్టిలో పెట్టి పెట్టడము, ఇవన్నీ కూడా మిరకుల్స్. ఆమె పరిశుద్ధాత్మతో గర్భవతి అవ్వడము ఒక మిరకుల్, ఒక అద్భుతం. తర్వాత ఆయన పశువుల తొట్టిలో పెట్టబడ్డము అనేది కూడా ప్రాఫిటికల్. అవన్నీ కూడా యేసుప్రభు చేసిన ప్రతి ఒక్క పని కూడా అన్నీ ప్రాఫిట్, అన్నీ ప్రవచనాత్మకంగా చెప్పబడి ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా మనము చూడాలి దీంట్లో. తర్వాత రుజువులు కూడా నేను ఇంకా కొన్ని చూపిస్తాను మీకు. అంటే ఎవరైనా రుజువు చూపిస్తే కాదనలేరు కదా. ఏడు జంటల రుజువులు చూపిస్తా. జంటలంటే భార్యాభర్తలని కాదు, ఇద్దరిద్దరు కపుల్స్. ఇక్కడ ఫస్ట్ మనం చూసాం ఒక పొలిటికల్ కపుల్, అగస్టస్ సీజరు, సైరీన్, కురేని, కైసర్ ఔగుస్తు వాళ్ళు రోమన్ ఎంపైర్ ఎంపరర్. ఆ టైంలో అంటే పొలిటికల్గా వాళ్ళు రుజువు చూపిస్తూ ఉన్నారు. తర్వాత ఎలిజబెత్ జకరియా, లూకా సువార్త ఒకటో అధ్యాయంలో బాప్తిస్మిచ్చి యోహాను యేసుప్రభువుకు ముందుగా ఆయన రాక అనౌన్స్ చేయడానికి వచ్చాడు. వాళ్ళ తల్లిదండ్రులు అనమాట. వాళ్ళు కూడా యేసుప్రభుని గురించి ప్రవచించారు, చెప్పారు వాళ్ళు. ప్రీస్లీ కపుల్, వాళ్ళిద్దరు కూడా యాజకులు. తర్వాత మూడవది రాయల్ కపుల్, అంటే యోసేపు మరియా, వాళ్ళు యూదా గోత్రపు రాజులు, రాజవంశం. తర్వాత నాలుగవది ప్రాఫిట్ కపుల్, టెంపుల్లో సుమి సుమియోను అన్న అనే ప్రవక్తిని కూడా ఉంది కదా, వాళ్ళు కూడా చెప్పారు. తర్వాత దూత వచ్చి ఫస్ట్ గొర్రెల కాపర్లకు చెప్తాడు. తర్వాత తార నక్షత్రం వచ్చి జ్ఞానులకు చెప్తారు. అంటే సమాజంలో అత్యంత హైట్లో బాగా లోయెస్ట్ హైయెస్ట్ లెవెల్లో ఉండే జ్ఞానులకు చెప్పారు, లోయెస్ట్ లెవెల్లో ఉండే కాపర్లకు కూడా చెప్ప చెప్పబడింది, అందరూ ఈక్వలే అని. తర్వాత ఆరవది హెవెన్లీ కపుల్, ఏంజిల్స్ చెప్పారు, నక్షత్రము చెప్పింది. తర్వాత ఏడవ పాయింట్ ఏంటంటే రెండు వంశావళులు. మత్తయి యూదుల కొరకు అబ్రహాం నుంచి తీసుకొచ్చాడు ఆయన వంశావళి. ఒక రాజు పుట్టాడు అంటే వంశావళి చాలా ఇంపార్టెంట్. యేసుప్రభు మెస్సయ్యగా వచ్చాడు అంటే ఆయన రారాజుగా పుట్టాడు అనేదానికి రుజువు అన్నమాట. తర్వాత లూకా సువార్తలో కూడా ఒక వంశావళి ఉంది. ఆయన అన్యుల దృక్పథంతో ఆదాము నుంచి మొదలుపెట్టాడనమాట. ఈ విధంగా రుజువులన్నీ చూపించుకుంటూ మనము క్రీస్తుని గురించి ప్రకటించాలి. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయనా, ఈరోజు చెప్పిన వాక్యంలో ఎంతో లోతు అయిన విషయాలు నేర్చుకున్నాం నాయన. మరి ఇవన్నీ కూడా మనము మేము హృదయాల్లో స్థిరపరచుకుని ఇతరులకు చెప్పడానికి వీలుగా మాకు నేర్పించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen. God bless you.